సప్తవర్ణాల సమ్మేళనం హోళీ. మిఠాయిల్లో రారాజు మన ఆలివ్. అకేషన్ ఏదైనా ఆలివ్ మిఠాయిలతోనే.
మొదట్లో ఆయన్ని అన్నచాటు తమ్ముడు అన్నారు, క్లారిటీ లేదు అన్నారు. ఆ తర్వాత పొలిటికల్ టూరిస్ట్ అన్నారు. కట్ చేస్తే అపజయం మాటున విజయం అంటున్నారు. ఎన్ని ఎవరు అన్నా ఆయన్ని ప్యాకేజ్ స్టార్ అన్నా, మ్యారేజ్ స్టార్ అన్నా, దత్తపుత్రుడన్నా ఎక్కడా చెల్లించలా. వ్యక్తిగత అన్నం చేసినా ఎక్కడా దాన్ని విభేదించలా. ఎందుకంటే ఇన్ని మాటలు పట్టడానికి కారణం ఏంటంటే ప్రజల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు కోసం ఎట్టి పరిస్థితుల్లో ఇంత దురహంకార ప్రభుత్వాన్ని, ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలనే ఒకే ఒక ఆశయంతో ఆయనకి పదవికాంక్ష లేదు, డబ్బు సంపాదించాలన్న యావా లేదు. అటువంటి గొప్ప వ్యక్తి దేశానికి అందించిన అంజనమ్మ గారికి మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు నేడు దశాబ్దాలుగా ఏలుకున్న ఈ రాజకీయాల్లో ఈ రాజకీయాలు మార్చడానికి ఒక గొప్ప వ్యక్తి ఉద్భవించాడు. ఈ janasena ఆవిర్భవించిన ఈ 12 సంవత్సరాల్లో అనేక ఆవాహ్యాలను గెలుపనేది చూడని వ్యక్తి ఈ 12 సంవత్సరాల తర్వాత సుదీర్ఘమైన ఈ జర్నీలో 12వ ప్లీనరీ సభలో విజయోత్సవ సభగా నామకరణం చేసుకుని ఈ రోజున Pawan Kalyan గారు ఇదే ప్రసంగం ఇదే స్టేజీ మీద ఇచ్చేయబోతున్నారు. ఇదే సీట్లో ఆయన కూర్చోబోతున్నాడు. తనతో పాటు తన సీటుతో పాటు సమానంగా ఈ రోజు వేసి వాళ్ళు గౌరవించుకొని తనవేంటి, తన భవిష్యత్తు ఏంటి, janasena ఏంటి, janasena సిద్ధాంతాలు ఏంటి అనేది ఈ రోజు సాయంత్రం చెప్పబోతున్నాడు. ఈ కార్యక్రమంలో నాతో పాటు వచ్చిన సీనియర్ జర్నలిస్టు మిత్రులు విజయ్ గారిని కూడా ఇన్వైట్ చేద్దాం. విజయ్ గారు, welcome sir.
హాయ్ చందు గారు, Welcome, thank you.
మీరు కూడా చూశారు, మనం కూడా ఎన్నో ఇంటర్వ్యూలు చేసాం సుమన్ టీవీలో. ఎందుకంటే యుగానికి ఒక్కడు అన్నట్టుగా Pawan Kalyan గారు ఎదిగిన తీరు మీకైనా నాకైనా అందరికీ తెలిసిన అంశమే. ఎందుకంటే నేను పుట్టిన ప్రకాశం జిల్లాలో వాళ్ళ నాన్నగారు ఎక్సైజ్ ఎస్ఐగా పనిచేశాడు. ఆ తర్వాత చీరాల్లో పనిచేశాడు. కట్ చేస్తే మీరు నెల్లూరులో మీరు దగ్గరగా చూశారు.
Yes,
ఎందుకంటే వాళ్ళ ఆయన పెరిగిన విధానంలో ఈ సమాజంలో ఎందుకు ఇంత వివక్ష, మహిళల పైన కామెంట్స్, ఎందుకు సమాజంలో మనం బతకలేమా అనే పరిస్థితి నుంచి చదివింది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడు.
Nellore
ఈ రోజు ఆంధ్రప్రదేశ్కే కాకుండా రాజకీయాలు సంపూర్ణంగా మార్చేశాడు. ఏమంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు యావత్ దేశమంతా కూడా Pawan Kalyan వేస్తున్నటువంటి స్టెప్స్ మీద అందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
సంపూర్ణంగా మార్చేశాడు.
ఆయన మొదట సరిగ్గా అంటే ఇదే రోజున ఒక 12 సంవత్సరాల కిందట హైదరాబాద్ లో పార్టీ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత వెంటనే 2014 సంబంధించి ఇదే కూటమి అంటే ఎన్డీఏలో ఉన్నటువంటి మోడీ గారితోనూ అలాగే చంద్రబాబు గారితోనూ ఆయన కలవడం, ఎప్పుడైతే జనసేన పార్టీకి సంబంధించి మూడు పార్టీలు ఒకటయ్యాయో ఆ తర్వాత మోడీ గారు కూడా అక్కడ వెంటనే ప్రధానమంత్రి అయ్యారు. ఈ విషయాన్ని కూడా గుర్తించాలి. సో ఇదే ఈ ప్రాంతంలోనే అంటే ఎస్ ఆయన janasena party ఆవిర్భావం తర్వాతే, ఈ మూడు పార్టీలు కలయిక తర్వాతే అప్పుడు మోడీ గారు ప్రధాని అయ్యారు.
ఈయన ఒక రాష్ట్రంలో అధికారాన్ని మార్చలా, దేశ
ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి.
డెఫినెట్గా
మళ్ళీ తర్వాత 5 ఏళ్ల తర్వాత కాదు, ఏ స్థానంలో పోటీ చేయలేదు, సంపూర్ణ మద్దతు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి, బీజేపీకి. ఎక్కడ కూడా ఒక్క స్థానంలో కూడా ఆయన కానీ లేదంటే పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు కూడా పోటీ చేయలేదు. ఇదేమి పార్టీ, కేవలం పార్టీని ఆయనకున్నటువంటి పాపులారిటీని ప్రకటించుకొని జస్ట్ టీడీపీకి బీజేపీకి ఆయన ఒత్తాసు పలికారు తప్ప ఆయనకి రాజకీయ వ్యూహం లేదని అందరూ కూడా విమర్శించారు. సరిగ్గా ఆ తర్వాత 5 ఏళ్ల తర్వాత 2019లో చూస్తే సో ఈయన సింగిల్ గా పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు కాబట్టి భీమవరం కావచ్చు లేదంటే గాజువాక కావచ్చు, రెండు స్థానాలు కూడా ఓడిపోయారు. ఒకే ఒక్క స్థానంలో రాజోల్లో మాత్రమే janasena party గెలిచింది. ఆ తర్వాత తీసుకెళ్ళింది వైసీపీ ఆయన కూడా.
ఆ వ్యక్తిని కూడా తీసుకెళ్ళిపోయారు.
ఇక చూస్తే సరిగ్గా మూడేళ్ల కిందట అంటే మనం చెప్తే ఇప్పటం సభలో చూసినట్లయితే 23 అంటే 2023లో ఆయన మళ్ళీ
అవును, 23 11వ.
కలవాల్సినటువంటి అవసరం ఉంది, మన బలం ఒక్కటే సరిపోదు వైసీపీని దించాలి అంటే అంటూ మళ్ళీ ఆయన కూడా కూటమిని కలవడం, కూటమిలోకి రావడం, టీడీపీని బీజేపీని జత చేయడం అంతా కూడా చాలా కీలకంగా వ్యవహరించారు.
అవును, అంటే విజయ్ గారు,
సో ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నటువంటి సభ చూస్తే ఆ విజయోత్సవ సభగా దాన్ని ఖచ్చితంగా చెప్పవచ్చు.
అవును
ఆయన వేసిన ఈ 12 సంవత్సరాల్లో ఆయన వేసిన ప్రతి అడుగు కూడా ఒక రాజకీయ వ్యూహంతోనే వేశారని ఖచ్చితంగా చెప్పచ్చు.
డెఫినెట్గా విజయ్ గారు మీరు చెప్పినట్టు కూడా ఎక్కడ తొనకలా బెనకలా ఆయన అవహేళనని పట్టించుకోవాలా, వ్యక్తిగతాన్ని దూషించినా ఎక్కడ కామెంట్ చేయాల. అంత స్థితప్రజ్ఞత Pawan Kalyan గారిలో రావటం, ఈ దశాబ్దన్నర పైన పోరాటం, తన అన్నగారు చిరంజీవి గారిని చూసి ఆయన ఫస్ట్ ఒక మార్పు కోసం అయితే ప్రజారాజ్యం పెట్టారు. చాలా మంది అనుకుంటారు ప్రజారాజ్యం పెట్టారు ఆయన సక్సెస్ కాలేదు.
అవును,
నిజం సక్సెస్ అయ్యాడు చిరంజీవి గారు. ఎందుకంటే సామాజిక సంఘంలో భాగంగా జనరల్ సీట్లో కూడా 110 సీట్లు బీసీలకి ఇచ్చిన సమయంలో మీ మునిమ్మ తుపాకులు మునిమ్మ మీ
కోవూరులో ఎస్టీ క్యాండిడేట్ కూడా అక్కడ జనరల్ సీట్ లో నలపరెడ్ల మీద పోటీ చేయించిన పరిస్థితి.
నిలబెట్టి ఆమె కూడా ఆర్థికంగా సహాయం చేశారంటే ఎంత మంచి మార్పు కోసం ఆ రోజు చిరంజీవి గారు ప్రయత్నం చేశారు.
అవును అవును,
కట్ చేస్తే 18 మంది ఎమ్మెల్యేలని 18% ఓటు బ్యాంక్ తెచ్చుకోగలిగారు. కానీ ఆ తర్వాత కంటిన్యూ క్రమంలో కాంగ్రెస్లో మెర్చ్ చేయడం, Pawan Kalyan గారు విభేదించడం కావచ్చు, ఏదైనా రాజకీయాలకి సరికొత్త రాజకీయాల్లో రావాలి, నాతో పాటు 10 సంవత్సరాలు నడిచే వాళ్ళు నాతో రాండి అన్నాడు. ఈ రోజు ఆ రిజల్ట్ మనం చూస్తున్నాం. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా యూపీలో తగ్గింది బీజేపీ గ్రాఫ్, మహారాష్ట్రలో తగ్గింది, బీజేపీ ప్రాంతాల్లో తగ్గితే మరలా బీజేపీ అధికారంలో వస్తుందా, ఎన్డీఏ అధికారం వస్తుందా లేని పరిస్థితిలో కాంగ్రెస్ వస్తుందనే సమయంలో ఆ రోజు Pawan Kalyan గారు చెప్పిన సూచన టీడీపీని కలుపుకోవాలని, మీరు అన్నట్టు ఎప్పటి గ్రామ సభలోనే కలిసి వెళ్తున్నాను, అప్పటికి బీజేపీకి చెప్పలా,
ఎస్, లేదు. అలాగే రాజమండ్రి జైలు బయటకు వచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా బీజేపీతో ఏ మాట కూడా చెప్పలేదు.
జైలు పైకి వచ్చేదాకా చెప్పలా.
అందరూ కూడా ఆవేశంలో తొందరపడి ఒక నిర్ణయం తీసేసుకున్నారు, ఎమోషనల్ అనుకున్నారు.
అవును
కానీ ఆయన వేసిన ప్రతి అడుగు కూడా రాజకీయ వ్యూహంతోనే ఈయన ముందుకు వచ్చి అనౌన్స్ చేశారు కాబట్టి బీజేపీ కూడా ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో రావాలి.
అవును,
ఎందుకంటే బీజేపీ కూడా నమ్ముకునింది ఇక్కడ Pawan Kalyan. సో తెలుగు రాష్ట్రాల్లో ఫ్యూచర్ లో
డెఫినెట్గా ఇక్కడ 1% ఇంకోటి తెలుసుకోలేదు విజయ్ గారు, 1% కూడా బీజేపీ లేదు.
ఆంధ్రప్రదేశ్లో.
ఎస్,
అటువంటిది బీజేపీ ఉనికిని ఈయనే కాపాడాడు. అదేవిధంగా బీజేపీ వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒప్పించగలరనే నమ్మకంతో ఆ రోజు నేను బీజేపీతో కూడా పెద్దలతో మాట్లాడి టీడీపీని కూడా కలుపుతున్నాడు. ఆ రోజు 33 పార్టీలు విజయ్ గారు మీకు కూడా గుర్తులేదు.
అవును
ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ఒకే ఒక్క వ్యక్తి, ఒకే ఒక్క మగవాడు అనుకోవాలా కూటమికి.
అవును
ఆ రోజు ఎమ్మెల్యే కూడా కాదు. మరి ఎందుకు మోదీ గారు పిలిచారంటే, మోదీ గారు Pawan Kalyan గారిలో ఎప్పుడూ చూశాడు ఒక మంచి రాజకీయ నాయకుడు, తుఫాను.
అవును, తుఫాన్ అన్నారు.
ఈయన పవన్ గారు తుఫాన్ అన్నాడంటే పార్లమెంట్ సాక్షిగా ఆయనకి ఇంకేం కావాలండి?
అలాగే ఎక్కడ కూడా ఎంత ఎదిగినా కూడా Pawan Kalyan గారు ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన, డిప్యూటీ సీఎం అయినా ఆ తర్వాత కూడా నేరుగా వారి అన్న దగ్గరికి వెళ్ళడం, ఆ పాదాలకు నమస్కరించడం, సాష్టాంగ నమస్కారం చేయడం, అవి చూస్తే ఎస్
సార్ అద్భుతం సార్. ఈ కుటుంబాన్న ప్రపంచవ్యాప్తంగా కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నారు సార్.
అవును అందరూ అవును
ఇటువంటి ఈ కుటుంబాన్ని ఇంత వ్యక్తిగత అన్నం చేసింది అంజనమ్మ గారి బిడ్డ పద్మవిభూషణుడు ఒక ఆయన చిరంజీవి గారు, రెండు Pawan Kalyan రాజకీయాలకి తన నాగబాబు గారిని చూసి నేర్చుకున్నారు. ఆ గురువుకి ఇప్పుడు ఆ గురువు గారికే ఈయన ఎమ్మెల్సీ సీటు ఇచ్చేసి రేపు మంత్రిని చేయబోతున్నారు.
ఇస్తున్నారు.
అంటే ఏకగ్రీవంగా అయిపోయింది.
ఆల్రెడీ అయిపోయింది, నిన్న ఏకగ్రీవం అయిపోయారు. సో ఈరోజు ఎమ్మెల్సీ హోదాలో, అధికారికంగా ఎమ్మెల్సీ హోదాలో నాగబాబు గారు ఈ వేదిక మీదకి రాబోతున్నారు.
నాగబాబు గారు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు చెప్పాలి,
తొలి ప్రసంగం కూడా ఎమ్మెల్సీ హోదాలో నాగబాబు గారు ఇక్కడి నుంచి ఆయన ప్రసంగించబోతున్నారు.
రాబోతున్నారు. అంటే ఏంటి చెప్పండి, ఒకే కుటుంబంలో అంజనీదేవి గారికి ముగ్గురు రత్నాలు పుట్టారు సార్.
అవును,
ఈ సీటు మీరు చూసారా, ఈ సీటును చూపించింది.
ఎస్
ఈ సీటు ఈ సింహాసనం కోసం 12 సంవత్సరాల కళ.
ఎస్
ఈ 12 సంవత్సరాల కళలో ఎక్కడా తొనకలా బెనకలా రాజకీయాల్లో సరికొత్త రాజకీయం చూపించాడు. ఆ సీటు ఆయన ఎత్తుక్కుంటా పోలా, అదే ఆయన దగ్గరికి వచ్చింది.
ఎస్
రాజకీయాల్లో ఏంటంటే మన దగ్గర విషయం ఉండాలి కానీ ప్రజల్ని ప్రేమని పొందాలనుకుంటే, ప్రజల గుండెల్లో ఉండాలనుకుంటే దశాబ్దం అయినా కానీ గుండెల్లో పెట్టుకుంటారు. ఎక్కడ గెలవని వ్యక్తిని ఈ రోజు 100% స్ట్రైక్ రేట్తోనే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల సమూలంగా మార్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటమే కాకుండా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈ ఆవిర్భావ సదస్సులో ఫస్ట్ టైం గెలుపుని చూడబోతున్నాడు. అదేవిధంగా ఆయన తెలుగు రాష్ట్రాల సంపదే కాదు విజయ్ గారు, ఆయన జాతీయ సంపద.
ఎస్ ఎస్
ఈరోజు మహారాష్ట్రలో ఎలక్షన్స్ లో బీజేపీకి విజయాన్ని కట్టబెట్టాడు, తమిళనాడులో, కర్ణాటక, కేరళలో ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనకి విశేష ప్రజాదరణ అంటే ఎక్కడ ఇక్కడ తొక్కాలనుకున్నారు.
రేపు పర్యటించబోతున్నారు.
ఇంకోటి తెలుసు లేదో, ఇదే మీరు అన్నాడు ఇప్పటం గ్రామ సభలో ఇచ్చేస్తే తాడేపల్లిగూడ సభలో ఇదే సభా వేదిక మీద ఏం చెప్పాడు? జగన్ నిన్ను అధపతలను తొక్కపోతే నా పేరు Pawan Kalyan కాదు, నా పేరు నా పార్టీ జనసేన కాదన్నాడు.
ఎస్ చెప్పిన
చెప్పి చేశాడండి. 9 జిల్లాల్లో 0కు పరిమితం చేశాడు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో నీకు ఒక్క సీటు కూడా రాదని జగన్మోహన్ రెడ్డి గారిని
రాని అన్నారు. ఇదే గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలో ఒక్క సీటు కూడా వైసీపీ గెలవని పరిస్థితి.
రానిలా. ఈ రోజు అదే గోదావరి జిల్లాలో లక్షలాది మంది, లాస్ట్ మీటింగ్ 7 లక్షల మంది వచ్చారని మచిలీపట్నంలో తెలిసింది. తర్వాత ఇది 10 లక్షల 20 లక్షల తెలియని పరిస్థితి. చూడండి ఏర్పాట్లు ఎప్పుడు ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ లేని విధంగా అత్యంత అధునాతనమైన టెక్నాలజీతో ప్రశాంత్ గారి నేతృత్వంలో డిజిటల్ స్కీమ్స్ కావచ్చు, ఎక్కడ వాళ్ళకి ఆహారం చాలా మందికి అంటే రాజకీయాల్లో అంటే చాలా మందికి అన్ని ఇస్తే తప్పితే బండి కూడా ఎక్కరు.
ఎస్, ఎక్కడ
ఈయనకి ఏమి ఇవ్వాల్సిన అవసరంలా, స్వచ్ఛందంగా తరలి వస్తుంటారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆహారపు పొట్లాలు కావచ్చు, భోజన సదుపాయాలు కల్పించారు. తర్వాత అదే 21 మంది ఎమ్మెల్యేలతో పాటు పార్టీ చిన్న స్థాయి నుంచి కష్టపడిన వాళ్ళంతా ఈ స్టేజ్ మీద ఉండబోతున్నారు. అది నాయకత్వం అంటే.
ఎస్,
నేను అనుకుంటారు, నేను కాదు, ఈ వ్యవస్థ అనే ఉద్దేశంతో ఈ రోజున మనం అనే వ్యవస్థలో చూశారు కదా.
మనం
ఆ విధంగా Pawan Kalyan గారి ఎమర్జెన్సీ తీరు ఈ రోజు సాయంత్రం ఏం చెప్పబోతున్నాడు అని ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా అండి, నేను ఒకటే చెప్తాను, ఈ సభా వేదిక మీద ఇదే Pawan Kalyan గారి సీటు ముందు చెప్తున్నాను. ఎందుకంటే 2 సంవత్సరాల నుంచి మనం చూసాం, మనం సుమన్ టీవీలోనే మనం చెప్పాం, ఆ రోజు రాజకీయాలు శాసించబోతున్నాడు, ఎన్డీఏలో is the key role of NDA, political స్టార్గా అవతరిస్తున్నాడు అని చెప్పి ఆ రోజే చెప్పారు. చందు శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ విజయ్తోనే ఇంటర్వ్యూ చేశాం సుమన్ టీవీలోనే.
అవును.
ఈ రోజు కూడా చెప్తున్నాం, ఆయన కటిక దారిద్ర్యాన్ని అవహేళన చేసిన అబ్దుల్ కలాం గారి కంటే గొప్ప కాదు మనం. అదేవిధంగా అంగవైకల్యాన్ని అవహేళన చేసిన స్టీఫెన్స్ హాకింగ్స్ కంటే మనం గొప్పవాళ్ళం కాదు. 23 సంవత్సరాలకు ఉరికమ్మాన్ని ముద్దాడిన భగత్ సింగ్ కంటే మనం గొప్పవాళ్ళం కాదు. జాత్యహంకారాన్ని ఎదురొడ్డి ఓడిన నెల్సన్ మండేలా కంటే మనం గొప్పవాళ్ళం కాదు. ఇవన్నీ కలిస్తే మైనస్ డిగ్రీ సెల్సియస్లో దేశ రక్షణ కోసం పనిచేసే సైనికుల కంటే మనం గొప్పవాళ్ళం కాదు. ఈ రోజున ఇవన్నీ కూడా లక్షణాలు పుణికిపుచ్చుకున్న గొప్ప వ్యక్తి Pawan Kalyan. ఎందుకంటే జనం మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే జనసేన ప్రభంజనం అని ఈ రోజున ఈ ఆవిర్భావ సదస్సు ఇంత వేదిక లక్షలాది మంది మధ్య జరగటం, ఆ రోజున ఎన్టీ రామారావు గారిని చూసాం. రాజకీయాల మార్పు, ఇందిరాగాంధీకి విభేదించి ఆత్మగౌరవం, తెలుగువారి ఆత్మగౌరవం కోసం. ఆ తర్వాత బహుభాష కోవిదురు పివి నరసింహారావు క్రైసిస్ మూమెంట్లోనే ఈ దేశాన్ని నడిపించిన పివి నరసింహారావుని చూసాం. ఆ తర్వాత నేటి తరం Pawan Kalyan గారిని చూస్తున్నాం. 7 భాషల్లో పరిణితి చెందిన వ్యక్తి. ఈ రోజు దేశ రాజకీయాల్లో ఆయన లేని రాజకీయం ఊహించుకోవటానికి కష్టం అన్నట్టుగా ఉన్న ఈ సభ గ్రాండ్గా సక్సెస్ కావాలని sumantv హృదయపూర్వకంగా కోరుకుంటుంది. విజయ్ గారు, thank you, thank you very much.
Thank you అండి, thank you, thank you.